ఇప్పుడు మగవారు ఎడం వైపుగా ఉన్న చెంగు పట్టుకోవాలి. మగవారు మీ టవలకు ఉన్నటువంటి చెంగు ఎడం వైపుగా ఉన్నది. అందరూ చెప్పండి అమ్మ. మహ్యం మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనానో నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమానాయ ఆయుష్మతే స్వస్తి భవంతః బ్రువంతు. ఇప్పుడు ఆడవారి అక్షతలు పట్టుకోండి, మగవారి చెంగులో వేయాలి. కళ్ళకద్దుకొని మీ కోరిక చెప్పుకొని వేయాలి మగవారి చెంగులో. ఓగు స్వస్తి భవంతో బ్రువంతు. మళ్ళీ చెప్పండి అమ్మా, ఓగు స్వస్తి అనండి. ఓగు స్వస్తి. అమ్మ ఇప్పుడు నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఈ కన్యాదాన మహోత్సవం తర్వాత స్వామివారి అమ్మవారి యొక్క గోత్ర ప్రవరలు, స్వామివారి గోత్రం ఏమిటి, వారి వైశిష్ట్యం ఏమిటి, స్వామివారి యొక్క గోత్రానికి ఋషులు ఎవరు, గోత్రానికి ఋషులు ఎవరు, అమ్మవారి గోత్రానికి సంబంధించిన ఋషులు, స్వామివారి యొక్క తాత ముత్తాతల పేర్లు ఏమిటి, అమ్మవారి తాత ముత్తాతల పేర్లు ఏమిటి, ఇవన్నీ కూడా వివరంగా చెప్పుకోబోతున్నాము. ఓం తదంగా ముందుగా సీతాదేవి యొక్క ప్రవర చెప్తున్నారు. ఓం నమస్కారం చేసుకొని సీతాదేవి ప్రవర జాగ్రత్తగా లక్ష్మీదేవి ధ్యానం చేస్తూ శ్రీమాత్రే నమః అంటూ వినండమ్మా. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాశ్చ గౌతమ సత్రయానుషేయ ప్రపదాన్విత. ఓం గౌతమ సగోత్రోద్భవస్య. అమ్మవారి గోత్రం ఏం చెప్తున్నానమ్మా? గౌతమస గోత్రం. గౌతమస గోత్రోద్భవస్య. ఓం చతుస్సాగర పర్యంతం చిన్నగా గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాశ్చ గౌతమస త్రయారుషేయ ప్రవరాన్విత. ఓం హ్రస్వరోమ మహారాజవర్మణో నప్త్రీం. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరేమిటి? హ్రస్వరోమ మహారాజు గారు. ఏం పేరమ్మా? హ్రస్వరోమ మహారాజు గారు. నప్త్రీం వారి యొక్క ముని మనవరాలు సీతాదేవి. చతుస్సాగర.